వాల్మీకి మహర్షి మనసంతా కూడా రాముడు నిండిపోయాడు. అంత ప్రేమ నిండిపోయిన కారణం చేత అది దయగా అభివ్యక్తమైంది. కొట్టరాని సమయంలో కొట్టావే మగపక్షిని, ఎందుకని అంటే నిశామ్య రుదతీం క్రౌంచీం ఇదం వచనమబ్రవీత్. అవి రతి సుఖాన్ని అనుభవిస్తున్నాయి. అవి సంతోషంగా మగపక్షి ఆడపక్షి కలుసుకుని ఉన్నటువంటి సమయంలో మగపక్షిని కొట్టావే, అటువంటప్పుడు కొట్టకూడదు కదా. ఆ మగపక్షి పడిపోయి ఆడపక్షి ఎంత ఏడుస్తోంది, దయతో కదిలిపోయింది ఆయన హృదయం. కదిలిపోయి అప్రయత్నంగా దయ నిండిపోయిన కారణం చేత ఆయన నోటి వెంట ఒక శ్లోకం బయటికి వచ్చేసింది. అది శ్లోకంగా చెప్పాలని వాల్మీకి మహర్షి అనుకోలేదు. ఆయన మనస్సులో దయ బాధకి కారణమైంది. అధర్మం చేశాడు. పక్షిని కొట్టడం తప్పు కాదు, రతి సుఖమునందున్నటువంటి పక్షుల జంటలో మగపక్షిని కొట్టాడు, అది అధర్మం. అంటే రాముడు ధర్మమూర్తి, ధర్మమూర్తి అయిన రాముడు లోపల తిరుగుతున్న కారణం చేత అధర్మాన్ని అంగీకరించలేకపోయింది మనసు. ఇంత గొప్ప మహర్షి, ఇంత తపస్సు చేసిన వారు శాపం విడిచిపెడితే తన తపస్సు నశించిపోతుంది కొంత భాగం. అది తెలియని వారు కారు. కానీ ఆయన ప్రయత్నం లేకుండా ఆయన నోటి వెంట ఒక వాక్కు వచ్చేసింది. మానుషాధ ప్రతిష్టాత్వమగమ శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకమవధీహి కామమోహితం. ఓ బోయవాడా, కామమోహితమై సంతోషాన్ని అనుభవిస్తున్నటువంటి క్రౌంచపక్షుల జంటలో మగపక్షిని ధర్మము తప్పి సంహరించావు కాబట్టి నీవు ఎక్కువ కాలము భూమి మీద జీవించకుండెదవుగాక, అంటే త్వరలో మరణించదవుగాక అని శపించాలనుకున్నారు అని అన్నారు. కానీ లోపల దయ ఉంది, ఆ దయతో ఆ మాటలు పైకొచ్చాయి. కానీ నేను శపించాలని అనుకున్నానా మనసులో, నా దయ బాధకి కారణమైంది. కానీ నేను అన్న మాటలు బాహ్యంలో ఆలోచిస్తే ఇవి అవతల వారికి శాపం అయ్యాయి. ఒక బోయవాడు పక్షిని కొట్టినందుకు ఇంత శాపాన్ని నేను ఇస్తానా? ఇవ్వను. మరి ఎందుకు వచ్చింది ఈ శ్లోకం నా నోటి వెంట? ఆలోచిస్తే అదే రామాయణానికి నాంది. మానిషాధ ప్రతిష్టాత్వమగమ శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకం అవధీహి కామమోహితం. అంత దయ కలిగినటువంటి వారైతే తప్ప రామాయణ రచనకు అధికారము లేదు. అంత దయ ఉన్నదా వాల్మీకి మహర్షికి ఉన్నదని నిరూపితమైనది. రెండు, ఆయన నోటి వెంట వచ్చినది శాపవాక్కు కాదు. ఆ శ్లోకాన్ని వేరొక కోణంలో పరిశీలనం చేస్తే అది రామాయణ కథ. మా అంటే లక్ష్మీదేవి, మాధవ అంటాం కాదు, మా అంటే లక్ష్మీ, ధవుడు అంటే భర్త, మాధవుడు అంటే లక్ష్మీదేవి యొక్క భర్త. మా నిషాధ ప్రతిష్టాత్మకమ శాశ్వతి సమాహ విచ్చలవిడి కామంతో ప్రవర్తించేటటువంటి రావణాసురుడనే రాక్షసుడు మండోదరి అనబడే భార్యతో కలిసి ఉండగా నువ్వు అస్త్రప్రయోగం చేసి ఆ జంటలో ఒకరైనటువంటి రావణాసురుణ్ణి సంహరించి ఈ భూమి మీద ధర్మమును నిలబెట్టినవో శ్రీనివాసుడవైన రామచంద్రమూర్తి, నీ కీర్తి శాశ్వతమగుగాక అన్న అర్థం వేరొక కోణంలో వచ్చింది ఆ శ్లోకంలో. మానిషాధ ప్రతిష్టాత్మకమ శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకం అవధీహి కామమోహితం. కామమోహితుడై వంకరటింకర తిరుగుడు తిరుగుతున్నటువంటి ధర్మాన్ని విడిచిపెట్టినటువంటి క్రౌంచపక్షుల జంట అయిన రావణ మండోదరులలో రావణుని పడగొట్టి ధర్మమును నిలబెట్టినటువంటి ఓ విష్ణువా, నీ కీర్తి శాశ్వతమగుగాక అని భగవంతుణ్ణి కీర్తించినట్టుగా అయింది. ఆయన ఆలోచించారు, స్నానం చేశారు, సంధ్యావందనం చేసుకుంటున్నారు, మనసంతా రామకథ. నా నోటి వెంట ఆ శ్లోకం ఎందుకు వచ్చింది? అది శాపంగా రావడానికి నేను అలా అనాలని అనుకోలేదే, నా మనసులో దయ కలిగింది, బాధ కలిగింది, కానీ నేను శపించాలని అనుకోలేదు. ఆ మాట ఎందుకు వచ్చింది ఆలోచించి, అది వ్యగ్రతతో కూడుకున్నదైతే, శాపవాక్కైతే అది వేరుగా ఉండాలి. నా నోటి వెంట వచ్చినది శ్లోకమైంది. విచిత్రంగా పాదబద్ధో అక్షర సమహ, అది నాలుగు పాదములుగా ఉంది. అక్షర సమహ, ఒక్కొక్క పాదంలో సమానంగా అక్షరాలు ఉన్నాయి, ఎనిమిదేసి అక్షరాలు చొప్పున. తంత్రీలయ సమన్విత, అది వాద్య పరికరం మీద మ్రోగించడానికి వీలుగా ఉంది, విశేషించి పాట పాడడానికి యోగ్యంగా ఉంది. తంత్రీలయ సమన్విత. శోకార్తస్య ప్రవృత్తో మే, నాకు శోకం కలిగింది, అయ్యో ధర్మం పోయిందే, అక్కడ ధర్మం పోయేటట్టుగా కొట్టాడే మగపక్షిని అని నేను ధర్మం పోయిందన్న శోకాన్ని పొందడానికి కారణం రామకథ. ఆ రాముడు ధర్మమూర్తి కాబట్టి ఆ శోకార్తిలో నేను ఉండగా నా నోటి వెంట నుంచి వచ్చినటువంటి మాటలు శ్లోకో భవతు నాన్యథ, అది ఇంకొకటి అవడానికి వీల్లేదు, ఇది శ్లోకమే తప్ప శాపవాక్కు కాదు. నేను శపించాలని మనసులో కోరుకోలేదు, ఇది శ్లోకమే అయింది అన్నారు. ఇది కంఠగతం చేసుకోవడానికి, కంఠస్థం చేయడానికి అనుకూలంగా ఉంది, పైగా ఇది ధారణ చేయడానికి యోగ్యంగా ఉంది. విచిత్రం ఏమిటంటే ఆయన అన్న మాటని శిష్యుడు వెంటనే పట్టుకుని కంఠస్థం చేసుకున్నాడు భరద్వాజుడు.